పూర్తి వివరాలు చూసే ముందు మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. ఓం నమః శివాయ. Narayana Sastry Astrology ఛానల్ వీక్షిస్తున్నటువంటి ప్రేక్షక మహాశయులకు స్వాగతం, సుస్వాగతం. ఈరోజు మనము రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరం జనవరి ఒకటవ తేదీ నుంచి రెండు వందల ఎనభై మూడు రోజుల పాటు గురుడు రుజుమార్గంలో ట్రావెల్ చేస్తాడు, ప్రయాణిస్తాడు. ఈ టూ ఎయిటీ త్రీ డేస్ mithuna rasi వారిపైన ఎటువంటి ప్రభావం ఉంటుంది? సహజంగా గురుడు రుజుమార్గంలో శుభగ్రహం కదా, శుభగ్రహమైనటువంటి సహజ శుభగ్రహమైనటువంటి గురుడు రుజుమార్గంలో ప్రయాణించేటప్పుడు అనేక రకాలైనటువంటి లాభాలు కలుగుతాయి. ఎక్కడో ఒక చోట ప్రతి రాశి వారికి కూడా ఏదో ఒక ఉపయోగం కలిగే విధంగా చేస్తాడు, కలిగేటటువంటి విధంగా. అయితే మనము దీనిని ఇక్కడ రెండు పార్ట్స్గా చెప్పుకోవాలి. కారణం ఏమిటంటే జనవరి రెండు వేల ఇరవై నాలుగు జనవరి ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు మీ రాశికి పదకొండవ స్థానం లాభస్థానం అయినటువంటి మేషరాశిలో సంచరిస్తాడు. అంటే నూట ఇరవై ఒక్క రోజులు. మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు నూట అరవై రెండు రోజుల పాటు మీ రాశికి పన్నెండవ స్థానం అయినటువంటి వ్యయస్థానం అయినటువంటి వృషభ రాశిలో సంచరిస్తాడు. అంటే జనవరి ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పై వరకు ఏ విధంగా ఉండబోతుంది, మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు ఏ విధంగా ఉండబోతుంది. ఆ తర్వాత కూడా గురుడు మీ రాశికి పన్నెండవ స్థానంలోనే ఉంటాడు. కాకపోతే వక్ర మార్గంలో మరలా వక్రం స్టార్ట్ అవుతుంది. ఇక్కడ దీన్ని కనుక మనం పరిశీలిస్తే mithuna rasi వారికి ఎలా ఉండబోతుందంటే, సహజంగా గురుడు మీ రాశికి ఏడు పది స్థానాల యొక్క అధిపతి, seventh and tenth house lord. Seventh house అనేటటువంటిది వివాహానికి, కుటుంబానికి, భార్యాభర్తలకు అంటే కలత్ర స్థానం, వ్యాపారానికి. టెన్త్ హౌస్ అనేటటువంటిది మనము చేసేటటువంటి వృత్తి ఉద్యోగ వ్యాపారాలకు, ప్రొఫెషనల్ అడ్మినిస్ట్రేటివ్ ప్లేస్. ఈ రెండింటికి అంటే ఈ రెండు స్థానాలకు అధిపతి అయినటువంటి గురుడు లాభస్థానంలో రుజుమార్గంలో సంచరించేటప్పుడు జనవరి ఒకటవ తేదీ నుంచి ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మిథున రాశిలో జన్మించినటువంటి వారికి ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా అపరిమితమైనటువంటి డెవలప్మెంట్స్ ఉంటాయి. ఏది కోరుకుంటే అది దక్కుతుంది. అంటే సంకల్పం అంత గొప్పగా ఉంటుంది. ముఖ్యంగా దశమ స్థానాధిపతి లాభస్థానంలో సంచరించేటప్పుడు విశేషమైనటువంటి యోగాన్ని ఇస్తాడు. ఇప్పటిదాకా వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా రకరకాల చికాకులతో ఇబ్బంది పడినటువంటి వారికి ఆ చికాకులు అన్నీ తీసేసి నేనున్నాను అంటూ ఒక భరోసా కల్పిస్తాడు ఇక్కడ గురుడు. దేవగురువు బృహస్పతి, దేవతలందరికీ కూడా గురువు. మరి ఈ గురుడు యొక్క వీక్షణంని బట్టి కూడా మన యొక్క ఫలితాలు ఉంటాయి, ప్రిడిక్షన్స్ ఉంటాయి.
ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు గురుడు పదకొండవ స్థానంలో లాభస్థానంలో ఉంటాడని చెప్పుకున్నాం. లాభస్థానంలో సంచరించేటటువంటి గురుడు యొక్క పంచమ వీక్షణం మీ రాశికి మూడవ స్థానం మీద ఉంటుంది. మూడవ స్థానం అంటే ఏంటి? పరాక్రమానికి సంబంధించినటువంటి స్థానం, సాహసానికి సంబంధించినటువంటి స్థానం, సోదరులకు సంబంధించినటువంటి స్థానం. ఎప్పుడైతే గురువీక్షణం మీ రాశికి థర్డ్ హౌస్ మీద ఉంటుందో చాలా విషయాలలో మీకు సాహసోపేతమైనటువంటి నిర్ణయాలు తీసుకుంటారు. అన్నిటికంటే ముఖ్యంగా అసలు మీతో కలిసి వచ్చేవాళ్ళు, కలిసి నడిచేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. మీ మాటనే వేదంగా, వేదవాక్యంగా పాటించి మీతో నడిచేవాళ్ళు ఎక్కువగా ఉంటారు. అంటే మీకు సహాయ సహకారాలు, కోఆపరేషన్ అండ్ కోఆర్డినేషన్ బాగా పెరుగుతూ ఉంటాయి. తృతీయ స్థానం మీద గురువీక్షణం అనేటటువంటిది ఉన్నప్పుడు మీకు వ్యాప అంటే పార్ట్నర్స్ కూడా బాగా సహకరిస్తారు. దాంతోపాటు సోదరుల మధ్య మంచి రిలేషన్స్ ఏర్పడతాయి, లేదా సోదరుల మధ్య అంటే అన్నదమ్ముల మధ్య, అక్క చెల్లెల మధ్య మంచి రిలేషన్స్ ఏర్పడతాయి. ఇప్పటిదాకా ఎవరైతే తండ్రి యొక్క ఆరోగ్యంతో సఫర్ అవుతున్నారో, బాధపడుతూ ఉన్నారో, ఆందోళన చెందుతున్నారో అవన్నీ కూడా తొలగిపోతాయి, మంచి ఫలితం కలుగుతుంది. ఆ తర్వాత గురుడి యొక్క సప్తమ వీక్షణము ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మీ రాశికి ఎక్కడ ఉంటుందంటే పంచమ స్థానం మీద ఉంటుంది. మిథున రాశికి పంచమ స్థానం. పంచమ స్థానం మీద గురు వీక్షణం ఉన్నప్పుడు సంతానపరమైన విషయాలు బ్రహ్మాండంగా ఫలిస్తాయి. అసలు ఒక మాటలో చెప్పాలంటే పంచమ స్థానం మీద గురువీక్షణం కనుక ఉంటే పూర్వపుణ్యం పెరుగుతుంది, పూర్వపుణ్యం పెరుగుతుంది. దాని తద్వారా ఉన్నత విద్యకు సంబంధించినటువంటి విషయాలలో బాటలు ముందుకు పడుతూ ఉంటాయి, అడుగులు ముందుకు పడుతూ ఉంటాయి. అనేక రకాలైనటువంటి యోగం కలుగుతుంది. సంతానపరమైన విషయాలలో ఎప్పుడైనటువంటి ఫ్లక్చుయేషన్స్ తొలగిపోతూ ఉంటాయి. ఆర్థికంగా డెవలప్ కావటం కోసం చేసే ప్రయత్నాలు చక్కగా ఫలిస్తాయి. అనేక రకాలైనటువంటి యోగాలు అనేటటువంటివి ఇక్కడ ఈ రాశి వారికి కలుగుతూ ఉంటాయి. తరువాత గురుడి యొక్క వీక్షణం మీ రాశికి సప్తమ స్థానం మీద ఉంటుంది. ఎప్పుడైతే గురు వీక్షణం సప్తమ స్థానం మీద కూడా ఉంటుందో మిథున రాశిలో జన్మించినటువంటి వారికి వివాహ యోగ్యం అనేటటువంటిది కలుగుతుంది. వివాహపరంగా ఏర్పడినటువంటి ప్రతికూలతలు తొలగిపోతాయి. ఆ తర్వాత కనుక తీసుకుంటే మనకి మే ఒకటవ తేదీ నుంచి మే ఒకటవ తేదీ నుంచి అక్టోబర్ తొమ్మిదవ తేదీ వరకు రుజుమార్గంలోనే ఉంటాడు. కానీ మీ రాశికి పన్నెండవ స్థానం వ్యయస్థానంలో సంచరిస్తాడు. వాస్తవంగా సప్తమాధిపతి దశమాధిపతి వ్యయస్థానంలో సంచరించేటప్పుడు కొద్దిగా ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ప్రధానంగా చెప్పాలంటే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు మిథున రాశి వారికి గోల్డెన్ టైం. ఏది పట్టుకుంటే అది బంగారంగా మారుతుంది. కానీ మే ఒకటవ తేదీ నుంచి మాత్రము పన్నెండవ స్థానంలో వ్యయస్థాన గురుడి యొక్క సంచారం అనేటటువంటిది వృత్తిపరంగా, ఉద్యోగపరంగా, వ్యాపారపరంగా కొద్దిగా స్ట్రగుల్స్ ఫేస్ చేయాల్సి వస్తూ ఉంటుంది.
కానీ రుజుమార్గంలో ఉంటాడు కాబట్టి అంత తీవ్రమైనటువంటి ఇబ్బంది కలగదు. కానీ రుజుమార్గంలో సంచరించేటటువంటి గురువు యొక్క వీక్షణం కూడా మిథున రాశి వారికి చాలా అవసరం. ఇక్కడ ఎప్పుడైతే పంచమ స్థానంలో అంటే పన్నెండవ స్థానంలో సంచరిస్తూ ఉంటాడో పంచమ వీక్షణం చతుర్థ స్థానం మీద ఉంటుంది. అంటే మే ఒకటవ తేదీ నుంచి నాలుగవ స్థానం మీద, మీ రాశికి నాలుగవ స్థానం మీద గురువీక్షణం ఉన్నప్పుడు ఏం జరుగుతుందంటే గృహయోగానికి, స్థిరాస్తులకు సంబంధించినటువంటి విషయాలలో డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటారు. ఏదైనా ఒక అంటే స్థిరాస్తి రంగానికి సంబంధించిన విషయాల్లో ఒక ఇల్లు కొనుక్కోవటం, ఒక ఫ్లాట్ కొనుక్కోవటం, ఒక స్థలం కొనుక్కోవటం, ఇటువంటి విషయాలలో డేరింగ్, డాషింగ్, డైనమిక్ డెసిషన్స్ తీసుకుంటారు. అవి అప్లై అవుతూ ఉంటాయి. విద్యాపరంగా బ్రహ్మాండంగా ఉంటుంది. తల్లికి సంబంధించిన విషయాలు అనుకూలత పెరుగుతూ ఉంటాయి. మీ రాశికి ఎనిమిదవ స్థానం మీద గురువీక్షణ ఉంటుంది. ఎప్పటి నుంచి? మే ఒకటవ తేదీ నుంచి. అష్టమ స్థానం మీద గురువీక్షణం అనేటటువంటిది ఉద్యోగపరంగా కొద్దిగా ఇబ్బందులు కలిగిస్తాయి. అప్పుడు దానికి సంబంధించినటువంటి ప్రత్యేకమైన పరిహారాలు తెలియజేస్తాను. ఓవరాల్గా కనుక పరిశీలించినట్లయితే ఏప్రిల్ ముప్పైవ తేదీ వరకు వీరికి ఎయిటీ పర్సెంట్ ఫేవరబుల్గా ఉంటుంది. మే ఒకటవ తేదీ నుంచి కొద్దిగా ఫేవర్ తగ్గుతుంది, ఫిఫ్టీ ఫిఫ్టీ అన్నట్టుగా ఉంటుంది. అయినప్పటికీ మొత్తం మీద కనుక పరిశీలిస్తే మిథున రాశిలో జన్మించినటువంటి వారు ఉత్తమమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇవి మిథున రాశికి సంబంధించినటువంటి గురుడు వల్ల కలిగే ఫలితాలు.